రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణితడు, సీతాదేవి పాలిటి చింతామణితడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము, రామచంద్రుడితడు రఘువీరుడు. పరగా సుగ్రీవు పాలి పరమ బంధుడితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగా సుగ్రీవు పాలి పరమ బంధుడితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిదానము, నిరతి విభీషణు పాలి నిదానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరిపాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరిపాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.